ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. శివుడు విచార శర్మ నాయనారికి ఒక వరం ఇచ్చాడు. ఇవాల్టి నుంచి నీవు మా కుటుంబంలో ఐదో వాడవు. నేను, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యుడు, ఐదో స్థానం నీదే. నిన్ను చండీశ్వరుడు అని పిలుస్తారు. పార్వతి, నేను ఇవాళ చండీశ్వరునికి ఒక వరం ఇచ్చేస్తున్నాను. నీవు అంతఃపురంలో నాకు భోజనం పెడతావు కదా, నేను తిని విడిచిపెట్టిన దానిని చండీశ్వరుడు తింటుంటాడు, వేరొకరు తినరాదు అన్నాడు. ఆ చండీశ్వరుడు బహిర్ముఖుడై ఉండడు. ఎప్పుడూ శంకరుని ధ్యానం చేస్తూ ఉత్తరముఖంలో కూర్చుని ఉంటాడు. ఎప్పుడూ శివధ్యాన తత్పరుడై ఉంటాడు. ఆయనను పిలిస్తే ఆయనకు కోపం వస్తుంది. అందుకని ఆయనను ధ్వనిచండు అని పేరు. మనలో చాలామంది తెలిసి తెలియక శివాలయంలో కొట్టిన కొబ్బరికాయలు ఇంటికి తీసుకువెళ్ళకూడదని గోడ మీద పెట్టి వెళ్ళిపోతుంటారు. ప్రసాద తిరస్కారం మహాదోషం. అలా వదిలిపెట్టి వెళ్ళకూడదు. శాస్త్ర ప్రకారం ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు చిన్న చిటిక మాత్రం వేయాలి. అందుకే ఆయనను చిటికల చండీశ్వరుడు అని పేరు. చిటికి వేస్తే ధ్యానం నందు ఉన్నవాడు కళ్ళు విప్పి కోపంగా చూస్తాడు. ఓహో, మా స్వామిని ఆరాధించావా, ప్రసాదం తీసుకున్నావా, సరే అయితే తీసుకువెళ్ళు అంటాడు. ఆయనకు చూపించిన తర్వాత ఆ ప్రసాదం మీద మీకు పూర్ణ అధికారం ఉంటుంది. దానిని మీరు ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. లోపల శివుడికి ఒక ముక్క ఉండిపోతుంది. అది చండీశ్వరునికి వెళ్ళిపోతుంది. మీకు ఇచ్చిన ప్రసాద రూపం దానిని మీరు గుడియందు విడిచిపెట్టి వెళ్ళిపోతే మీ కోరిక తీరదు. అందుకని శివాలయంలో ఇచ్చిన కొబ్బరి చెక్కలు కానీ ప్రసాదం కానీ అక్కడ వదిలిపెట్టేయకూడదు. నంది మీద పెట్టడం కాదు, చండీ చండీశ్వర స్థానమందు చప్పట్లు కొట్టకూడదు. చండీశ్వర వృత్తాంతం చిటిక చిన్నగా మాత్రమే వెయ్యాలి. అంత పరమ పావన స్థితికి చేరినవాడు చండీశ్వరుడు. ద్రవిడ దేశంలో శివాలయంలో ఊరేగింపు జరిగితే నందిని తీసుకువెళ్ళరు, చండీశ్వరుడు ఉంటాడు. ఉత్సవమూర్తుల్లో పార్వతీ పరమేశ్వరులు, గణపతి, సుబ్రహ్మణ్యుడు, చండీశ్వరుడు ఈ ఐదుగురిని ఊరేగింపుగా తీసుకువెళతారు. పరమేశ్వరుడు చండీశ్వరునికి ఐదో స్థానం ఇచ్చారు. ఒక్కసారి శివాలయానికి మనం గడప దాటి అడుగు పెడితే అటువంటి మూర్తులను దర్శనం చేసి, శివలింగం దర్శనం చేసి అమ్మవారిని చూస్తాం. ఆరాహో.